నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్కారం. tallapragada astro channel ప్రేక్షకులకి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం డిసెంబర్ రెండు నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు శుక్రుడు మకర రాశిలో సంచరిస్తాడు. మకర రాశి శుక్రునికి మిత్రక్షేత్రం. మకర రాశికి అధిపతి శని. సో శుక్రుడికి శనికి పరస్పర మిత్రత్వం ఉంది. శుక్రుడు బ్యూటీ అంటే అందానికి కారకుడు, రొమాన్స్కి కారకుడు, లిక్విడ్ క్యాష్ కారకుడు, లగ్జరీస్, ఇంకా రిలేషన్షిప్స్కి, వివాహ వైవాహిక జీవితానికి, పార్ట్నర్షిప్స్కి, ఇంకా బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ ఇట్లాంటి రంగాల్లో ఉన్నవారికి వీటన్నిటికీ అంటే లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ కానీ బ్యూటీ ఐటమ్స్ కానీ వీటన్నిటికీ శుక్రుడు కారకుడు. ఈ శుక్రుడు మకర రాశిలో సంచారం వల్ల పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే, కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి రెండు ఏడు స్థానాల అధిపతి శుక్రుడు. అంటే మన వాక్కు, కుటుంబం, తర్వాత ఇన్వెస్ట్మెంట్స్, బ్యాంక్ బ్యాలెన్స్, ఆరోగ్యం, చర్మ సౌందర్యం, తర్వాత అనారోగ్యానికి స్పందించే తీరు, ఇంకా సప్తమం వచ్చేసి వైవాహిక జీవితానికి, భార్యాభర్తల మధ్య బంధానికి, వివాహానికి, పార్ట్నర్షిప్కి, జాయింట్ వ్యాపారానికి, ఇంకా బ్యాలెన్స్కి. సో కారకుడు శుక్రుడు మేషరాశి వారికి. ఈ శుక్రుడు పదవ స్థానంలోకి రావటం వల్ల రెండవ స్థానాధిపతి తొమ్మిదో ఏడవ స్థానాధిపతి దశమంలోకి రావటం వల్ల చాలా విశేషమైన మేలు జరుగుతుంది. విశేషమైన ధనలాభం వస్తుంది, నూతన ఉద్యోగం లభిస్తుంది. అధ్యాపక వృత్తిలో ఉన్న వారికి చాలా చాలా మంచి సమయం. తర్వాత మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. తర్వాత మకర రాశి వచ్చేసి కర్మక్షేత్రం, అంటే యాక్షన్ యాక్చువల్గా. సో చాలా మంచిగా పనిచేస్తారు, వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా అవార్డులు రివార్డులు అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వ్యాపార భాగస్వాముల మధ్య, భార్యాభర్తల మధ్య బంధం బాగుంటుంది. ఇంకా గతంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ ఉంటే సమస్య పోవటానికి చాలా మంచి అవకాశం లభిస్తుంది. తర్వాత అయితే ఇక్కడ వృత్తికి లేదా ఇంట్లో గడిపే సమయానికి జాగ్రత్తగా డిఫరెన్స్ రాకుండా చూసుకోవాలి. అంటే భార్య లేదా భర్తతో గడిపే సమయానికి వృత్తిలో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయటం మూలంగా కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా మాటలతో అంటే బ్రోకర్ కానీ, బ్రోకర్స్ కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ మన మార్కెటింగ్ ఏజెంట్స్ కానీ, లేదా అధ్యాపక వృత్తిలో ఉన్న వారికి, ఆస్ట్రాలజర్స్కి, వీళ్ళందరికీ వాక్కు ద్వారా జీవనోపాధి ఉన్న వారికి చాలా చాలా మంచి సమయం, చాలా విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి లగ్నాధిపతి ఆరో స్థానాధిపతి శుక్రుడు. సో ఇక్కడ భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. సో భాగ్యస్థానం అంటే లక్కకి సంబంధించింది, దైవబల స్థానం, తండ్రికి సంబంధించిన స్థానం, విదేశాలకు సంబంధించిన స్థానం, ఇంకా విదేశాల్లో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ వంటివి చేయటానికి, తర్వాత తీర్థయాత్రలు చేసే చేయటానికి మంచి గురువుకు సంబంధించిన స్థానం. సో సు vrishabha rasi వారికి మంచి గురువు లభిస్తాడు. తండ్రి అంటే గౌరవం, ప్రేమ పెరుగుతుంది. తర్వాత తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి. విదేశీయాన విషయాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆరో స్థానాధిపతి కూడా ఈ తొమ్మిదో స్థానంలోకి వచ్చినందువల్ల ప్రారబ్ధ కర్మ ఏదైతే ఉందో అది అంటే మీ దేవుని దయ వల్ల చాలా వరకు మంచిగా అవుతుంది. తర్వాత లక్క విశేషంగా ఉండి దైవబలం విశేషంగా ఉండటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమాలను విజయాలు చవి చూస్తారు. విశేషమైన ధనలాభం కలుగుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. అనారోగ్యం తగ్గుతుంది. ఇంకా రుణాలు తీర్చివేయడానికి కావాల్సిన మంచి అవకాశాలు దేవుడు కల్పిస్తాడు. సో లగ్నాధిపతి భాగ్యంలో ఉండటం వల్ల విదేశాల్లో వెళ్ళాలనుకున్న వారికి, స్థిరపడాలనుకున్న వారికి వీసా, గ్రీన్ కార్డు వంటివి లభిస్తాయి. విశేషమైన ధనలాభం, తర్వాత చాలా శుభాలు జరుగుతాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి ఐదు పన్నెండు స్థానాల అధిపతి. ఇక్కడ ఐదో స్థానం మూల త్రికోణ స్థానం, రాజయోగ కారకుడు మిథున రాశికి శుక్రుడు. ఇంకా పన్నెండవ స్థానాధిపతి కూడా అయి ఇక్కడ అష్టమంలోకి రావటం వల్ల విపరీత రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. అంటే కొద్దిగా టెన్షన్ ఉంటుంది. దాంతోపాటు జీవితంలో ఆకస్మికంగా మీకు చాలా చాలా అవకాశాలు కలిసి వస్తాయి, వృత్తి ఉద్యోగాలు రీత్యా కానీ లేకపోతే పర్సనల్గా కానీ ఎదగటానికి. తర్వాత పంచమాధిపతి అష్టమంలోకి రావటం వల్ల ఇంట్యూషన్ అంటే పెరుగుతుంది, ఇంట్యూషన్ పెరుగుతుంది, కొన్ని విషయాలు ముందుగా ఊహించగలుగుతారు. తర్వాత దైవభక్తి పెరుగుతుంది. అయితే సంతానానికి సంబంధించి ఆకస్మికంగా ఏవో ఒక చిక్కులు కానీ లేకపోతే ప్రాబ్లమ్స్ కానీ వచ్చే ప్రాబ్లం అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సంతానంతో సంయమనంతో వ్యవహరించాలి. గతంలో మార్చుకున్న నిర్ణయాలను అకస్మాత్తుగా మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత ప్రేమ వ్యవహారాల్లో కొంత స్తబ్దత ఏర్పడుతుంది. హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలనుకున్న వారికి కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. శుక్రునికి సంబంధించిన పరిహారం అంటే దుర్గా కవచం కానీ, దుర్గా సప్తశతి కానీ, లేదా మహాలక్ష్మీదేవి ఆరాధన కానీ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక karkataka rasi వారి విషయానికి వస్తే karkataka rasi వారికి నాలుగు పదకొండు స్థానాల అధిపతి శుక్రుడు. ఇక్కడ నాలుగో స్థానం కేంద్రం అవటం వల్ల కేంద్రాధిపతి దోషం కూడా ఉంటుంది. అయితే ఈ శుక్రుడు పదకొండో సప్తమ స్థానంలోకి వచ్చి డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తుండటం వల్ల మీ సౌందర్యం పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత స్నేహితుల వల్ల విశేషంగా మేలు జరుగుతుంది. గత నెల రోజులుగా ఏదైతే కోరికలు అనుకున్నట్టు ప్లానింగ్కి తగ్గట్టు మీరు అనుకున్నది జరగక బాధపడుతున్నారో మీకు అనుకున్న అనుకున్నట్టుగా జరగటం స్టార్ట్ అవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. బంధువులతో ఉన్న పొరపచ్చాలు, తల్లితో ఉన్న పొరపచ్చాలు తొలగిపోతాయి. తర్వాత మానసిక స్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే చాలా సంతోషంగా ఉంటారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకా నాలుగవ స్థానం నుంచి పదవ స్థానాన్ని చూస్తూ, సప్తమం నుంచి లగ్నాన్ని చూస్తుండటం వల్ల చాలా మంచి ఆరోగ్యం, తర్వాత మీ అపీరెన్స్ చాలా మంచిగా అవుతుంది యాక్చువల్గా. తర్వాత అనుకున్న పదకొండవ స్థానం ఇక్కడ సంపాదన స్థానం కాబట్టి ఒకటి కన్నా రెండు సంపాదన అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత స్నేహితుల్లో కొంతమంది సంబంధాలు కలుపుకునే ప్రయత్నం చేస్తారు. తర్వాత భార్యాభర్తల మధ్య వివాహ బంధం బాగుంటుంది. ఇంకా వ్యాపార భాగస్వాముల మధ్య అండర్స్టాండింగ్ బాగుంటుంది. విశేషమైన ధనలాభం కలుగుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఇంకా నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అవసరమైన అన్ని రకాలుగాను మంచి మంచిగా కలిసి వస్తుంది. ఇంకా మీ సోషల్ నెట్వర్కింగ్ వల్ల వ్యాపారంలో కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ చాలా విశేషమైన మేలు జరుగుతుంది. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి మూడు పది స్థానాల అధిపతి శుక్రుడు. పదవ స్థానం కేంద్రస్థానం అవటం వల్ల కేంద్రాధిపతి దోషం ఉంటుంది. ఈ కేంద్రాధిపతి దోషంతో ఆరవ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఇస్తాడు. వృత్తి ఉద్యోగాల్లో మార్పు కనిపిస్తుంది. కొత్తగా ఉద్యోగం మారాలనుకునే వారికి మంచి అవకాశం లభిస్తుంది. తర్వాత కొద్దిగా వృత్తి ఉద్యోగాలు ఇచ్చే కాంపిటీషన్ పెరుగుతుంది. సోదరి సోదరులతో అంటే కనిష్ట సోదరి సోదరులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, లేకపోతే తోటి సహోద్యోగులతో కానీ కొద్దిగా కాంపిటీషన్ ఎక్కువ అవటం, మీ డామినేటింగ్ నేచర్ వల్ల మీకు కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అంటే కమ్యూనికేషన్ మీరు చాలా అగ్రెసివ్గా ఉండే అవకాశం ఉంది. భావ వ్యక్తీకరణ కొద్దిగా సౌమ్యంగా కాకుండా హార్ష్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయం వల్ల కొద్దిగా జాగ్రత్త పడాలి. కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా సౌమ్యంగా చేయటానికి ట్రై చేయాలి. మూడవ స్థానాధిపతి ఆరులోకి రావటం వల్ల జీవితంలో ఉన్నతి సాధించడానికి, స్థిరపడటానికి, లాంగ్ రన్లో విశేషంగా ధన సంపాదన చేయడానికి ఒకానొక అవకాశం కలిసి వస్తుంది. ఇంకా అయితే ఇక్కడ కొద్దిగా ఎమోషనల్గా అవతల వారి మీద డిపెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. అనవసరంగా అవతల వారి సలహాలు అడగటం వల్ల వారు చెప్పినట్టుగా మీ జీవితం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత ఆరో స్థానంలో శుక్రుడు ఏదో దానికి లిటిగేషన్ లిటిగేషన్ చేయటానికి చూస్తూ ఉంటారు. అంటే కమ్యూనికేషన్లో కొద్దిగా తిప్పి తిప్పి చెప్పటం, లేకపోతే కాలుకేస్తే వేలుకేసినట్టు అట్లా కొద్దిగా చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండి స్ట్రైట్ ఫార్వర్డ్గా మీ కమ్యూనికేషన్ పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే ఆఫీస్ పాలిటిక్స్ కానీ లేకపోతే కాంపిటీషన్ కానీ ఎక్కువ అవటం వల్ల కొద్దిగా గ్రోత్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి simha rasi వారికి. నెక్స్ట్ kanya rasi. సో kanya rasi వారికి రెండవ స్థానాధిపతి భాగ్యాధిపతి అంటే తొమ్మిదవ స్థానాధిపతి శుక్రుడు ఇక్కడ పంచమ స్థానంలోకి రావటం వల్ల విశేష శుభదాయకంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి దైవబలం తోడవుతుంది. స్పెక్యులేషన్లో విశేషమైన ధనం సంపాదిస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ విశేషంగా పెరుగుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాట తీరుకి చాలామంది నుంచి ప్రశంసలు లభిస్తాయి. మాట తీరు వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా భాగ్యాధిపతి కూడా ఈ పంచమ స్థానంలో రా వచ్చిన వచ్చినందువల్ల సంతానం కోరుకునే వారికి లేదా సంతానం కలగబోయే వారికి దైవబలం వల్ల చాలా చక్కటి సంతానం కలుగుతుంది. ఇంకా సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. ఆల్రెడీ సంతానం ఉన్న వారికి సంతానం అభివృద్ధి బాగుంటుంది. సో మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు తీసుకునే నిర్ణయాలకు దైవబలం తోడవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ఫ్యూచర్లో. ఇంకా ప్రేమికులు అంటే ప్రేమ వ్యవహారాల్లో చాలా లక్ కలిసి వచ్చి వివాహ వివాహిక జీవితం వరకు వెళ్తాయి. ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ తర్వాత రీసెర్చ్, పిహెచ్డి వంటివి చేయాలనుకున్న వారికి చాలా అద్భుతమైన సమయం. ఆరోగ్యం కుదుట పడుతుంది, శత్రునాశనం జరుగుతుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి ఒకటి ఎనిమిది స్థానాల అధిపతి లగ్నాధిపతి అష్టమాధిపతి శుక్రుడై నాలుగో స్థానంలోకి వచ్చినందువల్ల ఇక్కడ ఆకస్మికంగా ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత విద్యార్థులకి జ్ఞాపక శక్తి విశేషంగా పెరుగుతుంది. మీ ఉపన్యాసాలకు అందరూ ఆకర్షితులవుతారు. బంధువుల్లోనూ తల్లితోనూ మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. తర్వాత ఇంకా స్థిరాస్తులు వృద్ధి చేయడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక్కడ వారసత్వ ఆస్తులు కలిసి రావటానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. అనారోగ్యం తగ్గుతుంది. లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఇంకా అయితే మనసు కొద్దిగా ఏదో ఒక కీడు ఎక్స్పెక్ట్ చేయటం, తర్వాత నెగిటివ్ థాట్స్ రావటం జరుగుతుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మహాలక్ష్మీదేవి ఆరాధన కానీ దుర్గాదేవి ఆరాధన కానీ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి ఏడు పన్నెండు స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ మూడవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. సో ఇక్కడ మూడు పన్నెండు స్థానాలు సబ్ కాన్షియస్ మైండ్కి సంబంధించి, తర్వాత ఇంట్యూషన్కి సంబంధించిన స్థానాలు అవటం వల్ల మీరు జరగబోయేది కొద్దిగా ముందుగానే ఊహించగలుగుతారు. తర్వాత సోదరి సోదరులతోనూ, తర్వాత ఎస్పెషల్లీ సోదరి సోదరి మండలతో చాలా మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇరుగు పొరుగు వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. ధనలాభం కలుగుతుంది. శత్రునాశనం జరుగుతుంది. మీ కమ్యూనికేషన్ చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా నూతన వ్యా నూతనంగా వివాహం చేసుకోవాలనుకున్న వారికి దగ్గర ద్వారా అంటే తెలిసిన వారి ద్వారా మంచి సంబంధాలు కుదిరొస్తాయి. ప్రయాణాలు జరుగు అంటే ప్రయాణాలు ట్రావెల్ is on cards అనమాట. అంటే చిన్న ప్రయాణాలు కానీ పెద్ద దూర ప్రాంత ప్రయాణాలు కానీ కలిసి వస్తాయి. విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటి వాటికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆభరణాలు సేకరిస్తారు. ఇంకా తొమ్మిదవ స్థానాన్ని భాగ్యస్థానాన్ని కూడా చూస్తున్నందువల్ల అంటే మూడు తొమ్మిది పన్నెండు స్థానాలు, సప్తమ స్థానం ఇవన్నీ విదేశాలలో విదేశాలకు సంబంధించిన విషయాలు కాబట్టి విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్, రీసెర్చ్ వంటివి ఇవన్నీ చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. తర్వాత వైవాహిక జీవితంలో ఏమైనా మీకు డిఫరెన్సెస్ ఉంటే, వ్యాపార భాగస్వామ్యంలో డిఫరెన్సెస్ ఉంటే అన్నీ సర్దుకుంటాయి. చర్చల ద్వారా మొత్తం పరిష్కరించుకుంటారు. ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ ధనురాశి. ధనురాశి వారికి రెండవ స్థానంలో శుక్రుడు, పదకొండు ఆరు స్థానాల అధిపతి శుక్రుడు రెండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి, బ్రోకర్స్, లాయర్స్, తర్వాత టీచర్స్, అంటే మాటల ద్వారా ధనార్జన చేసేవారికి చాలా విశేషమైన శుభ ఫలితాలు. ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేస్తారు. ఒకటి కన్నా అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. స్నేహితుల ద్వారా ధనలాభం కలుగుతుంది. తండ్రి తరపు బంధువుల వల్ల ధనలాభం కలుగుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. రుణాలు తీర్చివేయడానికి అవసరమైన మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన రుణాలు తీర్చుకోవాలనుకున్న వారికి మంచిగా రుణాలు కలిసి వస్తాయి, ఈజీగా లభిస్తాయి. ఇంకా పట్టుదలకి కొంతాలకి పోతారు. కొద్దిగా మాటల్లో కఠినత్వం ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో అనారోగ్యం తగ్గుతుంది. ఇంకా శత్రువులు వారంతట వారే సరెండర్ అవుతారు. శత్రుజయం కలుగుతుంది బేసిక్గా. తర్వాత ధనలాభం, మంచి ఆరోగ్యం. సో వ్యాపారంలో రొటేషన్ పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేయగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ మీద మంచి లాభాలు వస్తాయి.
నెక్స్ట్ makara rasi. makara rasi వారికి లగ్నంలోకి శుక్రుడు పంచమాధిపతి దశమాధిపతి రావటం వల్ల మంచి రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. గత నెల రోజుల నుంచి ఏ నిర్ణయం తీసుకోలేక ఊగిసలాడుతున్న మీకు మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. సంతానంతో సఖ్యత పెరుగుతుంది. హైయర్ ఎడ్యుకేషన్ ట్రై చేసే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ధనలాభం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. వ్యాపార భాగస్వాముల మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. నూతన వ్యాపార అవకాశాలు కలిసి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంకా ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ లభిస్తుంది. అవార్డులు రివార్డులు అందుకోవటానికి మంచి అవకాశం ఉంటుంది. చాలా అంటే ఇక్కడ లగ్నం నుంచి సప్తమ స్థానాన్ని చూస్తుండటం వల్ల చాలా వరకు మీకు భార్య లేదా భర్తతో ఏదైతే విమర్శలు కానీ లేకపోతే వాటిని మంచిగా మంచిగా స్వీకరించి అవతల వారి ద్వారా వచ్చే విమర్శలను మంచిగా స్వీకరించి మిమ్మల్ని మీరు సరిదిద్దుకుంటారు. దీనివల్ల చాలా మేలు జరుగుతుంది. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి నాలుగు తొమ్మిది స్థానాల అధిపతి శుక్రుడు. అంటే ఇక్కడ చతుర్థ స్థానం అనేసరికి బంధువులు, తర్వాత స్థిరాస్తుల వ్యవహారాలు, తండ్రి స్థానం, తర్వాత విదేశీయాన విషయాలు, ఇవన్నీ పన్నెండవ స్థానంలో శుక్రుడు రావటం వల్ల విదేశాల్లో రీసెర్చ్ చేయాలనుకున్న వారికి, తర్వాత విదేశాల్లో ప్రాపర్టీస్ కొనుక్కోవాలనుకున్న వారికి మంచి సమయం. అయితే తల్లి యొక్క లేదా తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన ఏర్పడుతుంది. వారు హాస్పిటలైజ్ అవటం కానీ వారికి సంబంధించి కొద్దిగా వారి ఆరోగ్యంలో కొద్దిగా మార్పు కనిపిస్తుంది. తర్వాత బంధువుల్లో కొంతమంది సీక్రెట్ ఎనిమీస్ తయారవుతారు. తల్లితో సత్సంబంధాలు కొనసాగించడానికి ట్రై చేయాలి. గురువుతో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. మానసిక స్థితి కొద్దిగా ఇన్సెక్యూర్గా ఉంటుంది. అంటే ఏదో ఒక ఇన్సెక్యూరిటీని తర్వాత నెగిటివ్ థింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ప్రాబ్లం ఉంటుంది. ఇంకా గృహంలో మరమ్మతులు, ఆకస్మికంగా రిపేర్లు అవి చేయించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గురువు సలహా పాటించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. గురువుతో విభేదించడం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాల విషయాలు అయితే అనుకూలిస్తాయి. ఇక్కడ మహాలక్ష్మి ఆరాధన చేయటం లేదా దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల kumbha rasi వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి మూడు ఎనిమిది స్థానాల అధిపతి శుక్రుడు పదకొండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. శత్రుజయం కలుగుతుంది. ఇంకా మీ వ్యవహార శైలి అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుంది. గత సంవత్సరంగా మీరు వేసుకుని పడ్డ కష్టం తర్వాత ఆర్థికంగా మీరు చేసుకున్న ప్లాన్స్ అన్నీ ఇప్పుడు మీకు కలిసి వస్తాయి. చాలా సుఖమయమైన జీవితం ఉంటుంది. స్నేహితుల ద్వారా, అందులోనూ స్త్రీ స్నేహితుల ద్వారా విశేషమైన ధనలాభం తర్వాత విశేషమైన మేలు జరుగుతుంది. ఒక మంచి పదవికి సిఫార్సు చేయబడతారు. తర్వాత పంచమ స్థాన పంచమ స్థానాన్ని శుక్రుడు చూస్తుండటం వల్ల లవ్ మ్యారేజ్ విషయంలో కానీ లేకపోతే ప్రేమ వ్యవహారాల్లో కానీ మంచి సక్సెస్ లభిస్తుంది. ఇంకా ఆభరణాలు సేకరిస్తారు. సోదరి సోదరులతో మంచి సఖ్యత ఏర్పడుతుంది. మీ కమ్యూనికేషన్ చాలా బాగుండటం వల్ల ప్రతి వ్యవహారంలోనూ మంచి జయాలు విజయాలు సహజ చూస్తారు. చాలా మంచి సమయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.